Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వెండి బంగారం ఎంత ధర ఉందో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేడు స్థిరంగా ఉన్న బంగారం మరియు వెండి ధర. ఇక ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర అయితే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధరకు 6,670 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధర అయితే 53,360 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర 66,700కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర అయితే 1 గ్రాము 7,277 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల సవిరి బంగారం ధర అయితే 72,770 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధర అయితే 53,216 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే 18 క్యారెట్ల బంగారం ధర అయితే 1 గ్రాముకు 5,457 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధర అయితే 43,656 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర అయితే 54,570 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే 1 కేజీ వెండి 91,000కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 10 గ్రాముల తులం వెండి ధర అయితే 910 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.